మొదటిగా మేడం అన్నారు, మీరు ఏవైతే ప్రామిస్ చేశారో అవన్నీ ఇంప్లిమెంట్ చేయండి అని. మేము ఒక విద్యా సంస్థని స్థాపించినప్పుడు మాకు ఇంకో కూతురు పుట్టింది అనుకుంటాం. మా కూతురు గురించి నేను ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటానో మా విద్యా సంస్థ గురించి కూడా అదే జాగ్రత్తలు తీసుకుంటాం. మా అమ్మాయి ఎంత ఆనందంగా బాగుండాలనుకుంటామో మా స్కూళ్ళు కూడా అంత ఫ్లరిష్ అవ్వాలి అని కోరుకుంటాం. దానికి సంబంధించిన అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఈ విషయంలో మీ సహాయ సహకారాలు కూడా మాకు కావాలి. రెండవది, మేడం అడిగారు, మేము చదువుకోలేదు, మరి వాళ్ళ ప్రోగ్రెస్ మానిటర్ చేయటం ఎట్లాగో. నేను తల్లిదండ్రులకు ఒకటే చెప్తుంటాను, మీరు చదువుకోకపోవటమే చాలా మంచి క్వాలిఫికేషన్ అవుతుంది. సాయంత్రం నేను టీవీ చూస్తాను, నువ్వు చదువుకోరా అనొద్దు. నేను టీవీ చూడను, కూర్చుని కుట్లో అల్లికలో చూ చేసుకుంటాను, నువ్వు కూర్చుని చదువు అనండి. అలాగే ప్రతి సబ్జెక్టుకి కొత్త నోట్స్ పెట్టారా లేదా? ఇవాళ ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఆరో తారీఖు ఖాళీ స్థానంలో ఒక డేట్ వేసి సంతకం పెట్టండి. పిల్లవాడు రెండు గంటలు చదివానని చెప్తున్నాడు, రెండు గంటల్లో మూడు పేజీలు బ్లాక్ అయినాయా లేవా చూసి మళ్ళీ కింద సంతకం పెట్టండి. ఈ వెరిఫికేషన్ మీరు చేయగలరా? పిల్లవాడు ఒక రోజు నటించగలడు, రెండు రోజులు నటించగలడు, కానీ జీవితాంతం నటించలేడు. కాబట్టి విద్యార్థి చదువుతున్నప్పుడు మనం పక్కనే కూర్చుని రైట్ ఆ బిగినింగ్లోనూ ఎండింగ్లోనూ సైన్ చేస్తే ఆ పిల్లవాడు తన సమయాన్ని ఎఫెక్టివ్గా ఉపయోగించుకుంటాడు. రెండు, పిల్లవాడు తనకు అనేక సందేహాలు వస్తున్నాయని చెప్తుంటాడు. ఆ సందేహాన్ని అదే నోట్స్ చివరిలో రాయమనండి. మాకు చివరి పీరియడ్ ఫ్రీ పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్లో ఆ కన్సర్న్ టీచర్ని అడిగి ఆ డౌట్ క్లారిఫై చేసుకున్నాడా లేదా, నువ్వు ఏం ప్రశ్న అడిగావు, టీచర్ సమాధానం దాన్ని ఏం రాశారు అనేది మీరు వెరిఫై చేయండి. జస్ట్ చూడండి, అది మీకు అర్థం కాకపోవచ్చు, బట్ జరిగిందా లేదా అనేది మీరు ఒకసారి ఎన్ష్యూర్ చేసుకుంటే సిస్టము ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను చదువుకోలేదు మా వాడు చూసుకుంటున్నాడులే అనే భావం కాకుండా అన్ని సబ్జెక్టులకి నోట్స్లు ఉన్నాయా లేవా, ఇవాళ క్లాస్కి వెళ్ళొచ్చాడు అంటే ఏడు నోట్సుల్లో మెటీరియల్ నడిచిందా లేదా, అంటే వాడు క్లాస్లో గిల్లికజాలు ఆడుకుంటున్నాడా, దిక్కులు చూస్తున్నాడా, లేదా టీచర్ బోర్డు మీద రాసేది రాసుకుంటున్నాడా లేదా అనేది మీరు ఈవినింగ్ గమనించండి. అలాగే ఇంట్లో కూర్చుని చదువుతున్నప్పుడు ఆ హోంవర్క్ ఎఫెక్టివ్గా జరుగుతుందా, లేకపోతే నైబర్కి ఫోన్ చేసి వాడు ఫోన్లో పంపిస్తే ఆ ఫోన్ చూసి వీడు కాపీ చేస్తున్నాడా, సొంతంగా రాస్తున్నాడా అనే విషయాన్ని మీరు చదువుకోకపోయినప్పటికీ కూడా మీరు గమనించగలరు. మీరు నాతో అంగీకరిస్తారా? దయచేసి.
చదువుకున్నది కాకపోతే పేరెంట్స్.
కూడా ఫీడ్బ్యాక్ తెలియాలి. కొంచెం తెలియదు. ఇప్పుడు ఆ చదువుకోలేని ఉంటే
మేము ప్రతి నెల టీచర్ పేరెంట్ మీటింగ్ పెడుతున్నామండి. దానిలో విద్యార్థి ప్రోగ్రెస్ కార్డు, విద్యార్థి నోట్స్లు అన్నీ తీసుకొచ్చి కరెక్షన్ సరిగా జరుగుతుందా లేదా, టీచరు మిస్టేక్స్ పాయింట్అవుట్ చేస్తున్నారా లేదా, ఇది మీరు గమనించి ఒకవేళ జరగకపోతే మా దృష్టికి తీసుకురండి. మీరు మా వాడు తప్పు రాస్తే మీరు టిక్ ఎందుకు పెట్టారని నన్ను అడగండి.
ఆహా, అదే అదే సార్, నేను ఏమంటున్నానంటే పేరెంట్స్కి ఏంటి చేయాలన్నది కొంతమంది తెలియట్లేదు, ఏది అబ్జర్వ్ చేయాలన్నది తెలీదు. నెక్స్ట్ ఈ పిల్లాడు ఎందుకు డల్ అయ్యాడు, ఇది మీరు ఎలా రెక్టిఫై చేశారు, దాన్ని ఎలాగా వాళ్ళు ఓవర్కమ్ చేశారు, దీన్ని గైడెన్స్ ఇవ్వాలి పిల్లలు. మీ పిల్లలు ఇలా ఉన్నారండి, ఈ విషయంలో మేము ఇలా ఇంప్రూవ్మెంట్ చేసాం,
మా మా టీచర్ పేరెంట్ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఇదేనండి.
ఆ, అది నేను యాక్సెప్ట్ చేశానండి.
మీరు గబాలను మీరు మీరు గబాలను వచ్చేసి నాకు బజార్లో పని ఉందని వెళ్ళిపోకుండా దయచేసి కూర్చోండి, టీచర్తో మాట్లాడండి, మీ సందేహాలన్నీ తీర్చుకోండి.
మీరు చెప్పడంలో నాకు అది నచ్చింది అని చెప్తున్నానండి. అంటే ఇది ఒక ప్రాబ్లం ఉందని, అంటే ప్రాబ్లం ఉంది సార్, ఆ ప్రాబ్లం పిల్లడికి ఈ ప్రాబ్లం ఉంది, మేము ఇలా దీన్ని సాల్వ్ చేసాము అని టీచర్ యాజ్ అ టీచర్ కూడా పేరెంట్కి చెప్పగలగాలి. అందుకే కొంత టీచర్ ఒక టీ అది అది అదే కోరుకుంటున్నాను సార్ నేను.
మేము తప్పకుండా చెప్తాము, మేము తప్పకుండా చెప్తాము. అదేవిధంగా ఒక ఎనిమిదవ తరగతి పిల్లవాడికి లెక్కలు రావట్లేదు అనే పాయింట్ ఉందనుకోండి, నేనైతే ఆ పొజిషన్లో ఉంటే ఏం చెప్తానంటే, మీ వాడు ఏడవ తరగతి లెక్కలు సరిగా చేయలేదు కాబట్టి రోజుకు ఒక గంట సేపు ఏడవ తరగతి లెక్కలు చేయమని నేను చెప్పాను అనుకోండి, పేరెంట్గా మీరు అంగీకరిస్తారా? మీరు అంగీకరించి సహకరిస్తే అతను ఏడవ తరగతి వరకు మళ్ళీ చేసుకుంటే డెఫినెట్గా ఎనిమిదవ తరగతిని బ్రహ్మాండంగా చేయగలుగుతారు. సో దయచేసి ఆ టీచర్ చెప్పేదాన్ని ఓపెన్ హార్ట్తో మీరు స్వీకరించి వాటిని ఇంప్లిమెంట్ చేసినట్లయితే మీరు మేము కూడా మంచి రిజల్ట్ తీసుకురాగలుగుతాం. మా సైడ్ నుంచి మేము అన్ని ప్రయత్నాలు చేస్తామండి.